పశ్చిమగోదావరి జిల్లా టి నరసాపురం మండలంలోని ఓ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఆవరణంలోని చెట్లు నరికి కలపను అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా కొంతమంది ప్రబుద్ధులు అమ్ముకున్నారని ప్రజలు జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేశారు. తిరుమల దేవిపేటలోని ఎంపీయూపీ స్కూల్ ఆవరణంలో గత ముప్పై సంవత్సరాల క్రితం జున్ను, వేప మరియు ఇతర చెట్లు నాటి ఉన్నారు. ఆ చెట్లు పెద్ద వృక్షాలుగా తయారు అయ్యాయని, వీటి నీడలో విద్యార్థులు స్వచ్ఛమైన గాలిని పీల్చుకుని చదువుకోవడం, ఆహ్లాదకరమైన వాతావరణం చెట్టు వలన లభించడంతో విద్యార్థులు ఆటలాడుకోవడం, విద్యార్థులకు మానసిక ఉల్లాసానికి వృక్షాలు ఎంతగానో ఉపయోగపడేవి అని, అలాంటి వృక్షాలను మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్పర్సన్, ఒక నాయకుడు కుమ్మక్కై వారి స్వలాభం కోసం వృక్షాలను నరికివేయడం జరిగిందని, ప్రధానోపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్పర్సన్, ఒక నాయకులపై చట్టరీత్యా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో వీరే కాకుండా మరి కొంతమంది వృక్షాలను విచ్చలవిడిగా నరికివేసి సొమ్ము చేసుకుని పర్యావరణంకు విఘాతం కలిగించే ప్రమాదం ఉందని జిల్లా విద్యాశాఖ అధికారికి చేసిన ఫిర్యాదులో ఉంది. ఈ విషయంపై మండల విద్యాశాఖ అధికారిని వివరణ కోరగా, తిరుమలదేవిపేట ఎంపీయూపీ స్కూల్ ప్రధానోపాధ్యాయుని వద్ద నుండి కలప ఖరీదు ఎంత ఉంటే అంత వసూలు చేసి ఆ ధనమును ఎంపీయూపీ స్కూల్ అభివృద్ధి కొరకు ఉపయోగిస్తామని తెలియజేశారు.